మారియా అని ఒక పిల్ల, ఆ పిల్లకి 11 సంవత్సరాల వయసున్నప్పుడు తల్లిగారు మరణించారు. తండ్రి గారు పోలెండ్ వాళ్ళది, అక్కడ ఫిజిక్స్ టీచర్గా పనిచేసేవారు. ఆ రోజుల్లో రష్యా పరిపాలనని వ్యతిరేకించారని ఆయన ఉద్యోగం తీసేశారు. ఈ మారియాకి నలుగురు అక్క చెల్లెళ్ళు, ఒక్కడే సోదరుడు. ఆఖరికి ఎంతో దరిద్రం అనుభవించవలసి వచ్చింది. ఆ పిల్లకి చదువుకోవాలని కోరిక. అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముడు కలిసి ఆ పిల్లని ఫ్రాన్స్ పంపించారు చదువుకోమని. ఆ పిల్ల అక్కడికి వెళ్ళింది. ఆమె అక్కడ మేరీ అని పేరు మార్చుకుంది. మేరీ అని పేరు మార్చుకుని ఆ ఫ్రాన్స్లో చదువుకునేది. ఆమె తరచుగా స్పృహ తప్పిపోయేది. కారణం ఆమెకి తినడానికి ఏం లేదు. ఆమె జీవితంలో చాలా గొప్ప ఆహారం తీసుకుంది అని గుర్తు ఏంటంటే, ఎప్పుడైనా బ్రెడ్ టీలో ముంచుకుని తింటే ఆమెకి ఆ రోజున పెద్ద విందు భోజనం. సాధారణంగా ఆమె రొట్టెని నీళ్లల్లో ముంచుకు తినేది. ఒక పూరి గుడిసెలో ఉండేది. అంత కష్టపడి చదువుకుని ఎంఏ అందరికన్నా మొట్టమొదటి శ్రేణిలో ఎక్కువ మార్కులతో ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది ఆమె. అంత బాగా చదువుకుంది. అంత బాగా చదువుకున్న పిల్లని ఒక వ్యక్తి ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడు. ఆమె ఆత్మహత్య చేసుకుందామని వెళ్ళింది. ఆమెకి మనసులో అనిపించింది, నన్ను ఇంత ప్రేమించాడు నా తండ్రి, నన్ను ఇంత ప్రేమించారు నా అక్క చెల్లెళ్ళు, ఇంత ప్రేమించాడు నా అన్నదమ్ముడు, వాళ్ళని కాదని మోసం చేసిన ఒక దుర్మార్గుడి కోసం చనిపోనా, ఇక వాడిని జీవితంలో తలుచుకోను, వీళ్ల కోసం బతుకుతానని మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చింది. ఫిజిక్స్లో కష్టపడి చదివింది. ప్రొఫెసర్ బెక్వెరెల్ అని ఆయన ఆమెకు పాఠాలు చెప్పారు. ఆ రోజుల్లో పైరీ క్యూరీ అని చెప్పి ఒక ఆయన్ని వివాహం చేసుకుంది. గర్భిణిగా ఉండి సైకిల్ మీద పెడుతుండేది. ఆఖరికి ఆమె చేసిన ప్రయోగాలకి ఆమెకే బ్లడ్ క్యాన్సర్ వచ్చింది. బ్లడ్ క్యాన్సర్ వచ్చినా కూడా ఆమె పరిశోధనలు చేసి పోలియం, రేడియం ఈ రెండింటినీ కనిపెట్టింది. తన మాతృభూమి పోలెండ్ పేరు మీదుగా పోలేరియం అన్న పేరు పెట్టింది. పెట్టి ఆ రెండిటినీ కూడా తయారు చేసి పొలోనియం, రేడియం అన్న రెండు పదార్థాలు కనిపెట్టి క్యాన్సర్ వైద్యంలో అవి ఎంతో ఉపయోగపడ్డాయి. విచిత్రం ఏమిటంటే ఆమె ఒక సౌకర్యవంతమైన జీవితానికి చేరుకుని ఎంతో కీర్తి తెచ్చుకుంది. ఇంత గొప్ప విజయాన్ని సాధించింది. ఆమెకి నోబెల్ ప్రైజ్ వచ్చింది ఫిజిక్స్లో. ఈ పొలోరియం, దాంతోపాటుగా ఆమె కనిపెట్టినటువంటి రెండవ పదార్థం రేడియం వల్ల. అయితే ఆమెకి వచ్చింది నోబెల్ ప్రైజు, పాఠం చెప్పిన ప్రొఫెసర్ బెక్వెరల్కి వచ్చింది, భర్త గారికి వచ్చింది. ముగ్గురికి కూడా ఒకేసారి నోబెల్ ప్రైజ్ వచ్చింది. ఆ తర్వాత ఆమె జీవితంలో ఎంతో సంతోషంగా వృద్ధిలోకి వస్తున్న రోజుల్లో భర్త గారిని ఒక టాంగా గుద్దేయడం వల్ల పైరీ క్యూరీ మరణించాడు. 39 ఏళ్లకి ఆమె వితంతు అయిపోయింది. ఆమె జీవితంలో నేల మీద పడిపోకుండా వృద్ధిలోకి రావడానికి భర్త బ్రతికున్నాడనే అనుకునేది. రోజు 4-5 పేజీల లెటరు ఆయన ఎక్కడో ఉన్నారనుకుని వ్రాసి పోస్ట్ చేసేది తన అడ్రస్కే. మళ్ళీ ఆ ఉత్తరం తిరిగి వచ్చేసేది. భర్త గారి ఫోటో ముందు నించుని భర్త గారితోనే మాట్లాడుతున్నాను అనుకుని మాట్లాడేది. మొట్టమొదట ఆమె పేరు మీద అక్కడ క్యూరీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ రేడియం అన్నది ప్యారిస్లో పెడితే కెమిస్ట్రీలో ఆవిడ వర్క్ చేయవలసి వస్తే చాలామంది పురుషులు వ్యతిరేకించారు, ఈమె స్త్రీ, ఈమెతో పనిచేయడం ఏంటని. ఆమె నోటితో ఏమనలేదు, కష్టపడి 8 సంవత్సరాలు పనిచేసింది. ఆమెకి కెమిస్ట్రీలో మళ్ళీ నోబెల్ ప్రైజ్ వచ్చింది. ఆమెకి కెమిస్ట్రీలో నోబెల్ ప్రైజు, ఒక స్త్రీ ఫిజిక్స్లో కెమిస్ట్రీలో కూడా 2 నోబెల్ ప్రైజులు పొందింది. ఆమె తన కూతుర్ని అంత కష్టపడి చదివించి వృద్ధిలోకి తీసుకొచ్చింది. కూతురికి అల్లుడికి కూడా నోబెల్ ప్రైజ్ వచ్చింది. ఒక్క వ్యక్తి కష్టపడి జీవితంలో వృద్ధిలోకి వచ్చి తనకి నోబెల్ ప్రైజ్, ప్రొఫెసర్ బెక్వెరల్కి నోబెల్ ప్రైజ్, భర్త పైరీ క్యూరీకి నోబెల్ ప్రైజ్, తనకి మళ్ళీ కెమిస్ట్రీలో నోబెల్ ప్రైజ్, కూతురికి అల్లుడికి నోబెల్ ప్రైజ్. ఒకే ఒక వ్యక్తి 6 నోబెల్ ప్రైజులు సాధించడానికి కారణమైంది. అంత గొప్ప జీవితాన్ని పొందింది ఆమె. కానీ నిజానికి రేడియం మీద పేటెంట్ తీసుకుని ఉండి ఉంటే బిల్ గేట్స్ కన్నా 1000 రెట్లు ఎక్కువ ఐశ్వర్యం ఆవిడకు ఉండేది. ఆవిడ్ని పేటెంట్ తీసుకోమన్నప్పుడు ఆవిడ చెప్పిన మాటలు ఏమిటో తెలుసా? ఈ ప్రకృతిలో వచ్చినటువంటి ఈ పొలేరియం, తర్వాత ఈ రేడియం నా ఒక్కదానివి కావు, ఇది ప్రకృతి మాత ఇచ్చింది. నేను ప్రకృతిలోనే ఉన్నదాన్ని కనిపెట్టాను. ఇది నేను ఒక్కదాన్నే కాదు, నాతో పాటు ఎందరో కలిసి పనిచేశారు. ప్రకృతిలోంచి వచ్చిన దాన్ని ప్రకృతిలో వచ్చిన మన అందరం ఉపయోగించుకోవాలి. ఇది నా ఒక్కదానిది కాదు, నా ఒక్కదాని సొత్తుగా వద్దని ఆమె పేటెంట్ తీసుకోలే. అట్లా ఆమె అన్నందుకు గాను ఇవాళ నిజానికి క్యాన్సర్ రోగులకి వైద్యం చేయడానికి ఇవన్నీ లభ్యమవుతున్నాయి.
అంత చేసింది ఆమె. చిట్ట చివర మరణించేటప్పుడు కోరుకున్నది ఏమిటి అంటే, నా మాతృభూమి పోలెండ్ మట్టి తీసుకొచ్చి శవపేటిక విప్పి ఆ మట్టి నా మీద పోసి ఖననం చేయమని అడిగింది. ఆమె మరణించినప్పుడు ఆమె యొక్క స్నేహితులు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముడు పోలెండ్ నుంచి మట్టి తీసుకొస్తే ఆవిడ శవపేటిక విప్పి పోలెండ్ మట్టి పోసి ఖననం చేశారు. అంత దేశభక్తురాలు. ఇప్పుడు చెప్పండి, ఆమె లాంటి ఇల్లాలు, భర్త మీద అంత ప్రేమ ఉన్నది, పిల్లల్ని చక్కదిద్దుకున్నది, దేశ ప్రజల కోసం పాటుపడింది, మాతృదేశం మీద అంత భక్తి కలిగినది, అన్ని కష్టాలకు ఎదురొడ్డి పోరాడినది, అన్ని నోబెల్ ప్రైజులు సాధించినది, ఆమె స్తవనీయురాలు. అటువంటి ఉన్నతమైన వ్యక్తుల గురించి మాట్లాడేటప్పుడు వాళ్ళు వీళ్ళు సంకుచిత భావాలు, అటువంటి వాళ్ళని గౌరవించి మాట్లాడవలసి వచ్చినప్పుడు అక్కర్లేని భావాలన్నీ మనసులోకి రావడం ఎంత దారుణమైన విషయం. మనుషుల యొక్క గొప్పతనాన్ని గుర్తించి గౌరవించగలగాలి. అంతేకాని మనుషుల గొప్పతనం గురించి మాట్లాడవలసి వచ్చినప్పుడు అక్కర్లేని విషయాలన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టి స్త్రీయా, పురుషుడా, పండితుడా, పామరుడా, కులమా, మతమా ఇవన్నీ తీసుకొచ్చి మాట్లాడడం నేర్చుకోకూడదు. సంస్తవనీయులైన వారెవరుంటారో వాళ్ళని పొగడడం వినా తక్కువ చేసి మాట్లాడడం జీవితంలో నేర్చుకోకు.